Few minutes. This is just for reasoning. As a human being, as a born again Christian అని అంటారు, కానీ ఇదేదో మతానికి సంబంధించింది కాదు. ఇది అలాగని ఒక మనిషికి, కులానికి, ఒక ప్రాంతానికి సంబంధించిన మాట కాదు. We are born of God. డెఫినెట్గా మనము ఒక డివైన్ బీయింగ్కి మనము జన్మించిన వారము. మనకంటూ స్వతహాగా మనకి జన్మ అంటూ ఏమీ లేదు. మనకంటూ స్వతహాగా ఆరిజిన్, పుట్టుక అనేది ఏమీ లేదు. మనం డైరెక్ట్గా ఆ యొక్క స్పిరిట్ గాడ్ ఆయన నుంచి మనం పుట్టాము కాబట్టి same understanding, same nature, same God like మనకి థాట్స్ ఉంటాయి. కాబట్టి దాని ప్రకారమే మనము ఈవెన్ స్క్రిప్చర్స్ చదివినా, ఇంకెవరైనా వ్యక్తిని మనము సేవ్ చేయాలని చూసినా ఆ డివైన్ పర్సెప్షన్లోనే మనము చూస్తాం. సో బైబిల్ ఒకవేళ చదవాల్సిన అవసరత ఏర్పడితే బైబిల్ చదివేటప్పుడు దాన్ని బేస్ చేసుకునే మనము చదువుతాం. ఫ్రమ్ గాడ్స్ పర్స్పెక్టివ్, దేవుడు అనే వ్యక్తి లేదా దేవుడు అనే ఒక డివైన్, దైవికమైనటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారిని బేస్ చేసుకుని మనము చదువుతాం. Today I would like to show you one powerful area, then will pray. Last week మనం చూసాము the sin and the law. 8వ అధ్యాయము రోమపత్రిక మొదటి వచనం అందరం చూద్దాం. రైట్, 8వ అధ్యాయము మొదటి వచనం. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసు నందు ఉన్న వారికి ఏ శిక్ష విధియు లేదు. క్రీస్తు యేసు నందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను.
ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయినో దానిని దేవుడు చేశాను. Let us see in English. Let us see in English. <clears throat> Yes, focus on the scripture. I'm about to reveal something.
Romans chapter 8 verse 1. There is therefore now no condemnation to them which are in Christ Jesus, who walk not after the flesh, but after the Spirit.
మళ్ళీ ఒకసారి అందరం చూద్దాము. Yes, go ahead sir.
There is therefore now no condemnation
There is therefore now no condemnation
to them which are in Christ Jesus.
to them which are in Christ Jesus. To them which are in అనే పదం రాశారు. Let us see that. In meaning ఆయనలో ఉండడము, క్రీస్తు యేసునందు ఉండడం అంటే, లిజన్, క్రీస్తు యేసునందు ఉండడం అంటే లాస్ట్ వీక్ నేను ఒక మాట స్టేట్మెంట్ ఇచ్చాను. క్రీస్తుని గురించిన జ్ఞానము, క్రీస్తుని గురించి తెలియకపోవడమే మన ఫూలిష్నెస్. మళ్ళీ వినండి, ఎంత తక్కువగా క్రీస్తు గురించి మనకి తెలిస్తే అంత ఫూలిష్గా ఉంటాం, అంటే అంత కండెమ్ చేయబడతాం, అంతగా శిక్షని అనుభవిస్తాం. ఎంత ఎక్కువగా క్రీస్తు తెలిస్తే అంత శిక్ష అనేది ఉండదు అని ఈ స్క్రిప్చర్ చెబుతుంది. మళ్ళీ వినండి, క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష, దానికి వచ్చినటువంటి విధి, లా అనేది లేదు. In case if you are in Christ Jesus, Jesus క్రైస్ట్లో ఉంటే, అంటే స్టేయింగ్ మీనింగ్, ఉండడము అంటే నోయింగ్ అని అర్థం. ఆయన్ని తెలుసుకోవడాన్ని బట్టి నువ్వు ఉంటావు. నువ్వు కట్టుకున్న ఇంట్లో ఎలా ఉంటావో తెలుసుకున్న దాన్ని బట్టి ఆ రెవల్యూషన్లో నువ్వు బ్రతుకుతావు. ఎంత తెలుసో దాన్ని బట్టి శిక్ష అంత తక్కువ ఉంటుంది, అంత కండెమ్ చేసుకోవడం ఆపుతాం. Hope you are getting.
Yes.
Okay, so అక్కడ ఇంకొక స్టేట్మెంటు నేను ఒక మాట అన్నాను, ఏమన్నా అంటే యాటిట్యూడ్, లైక్ మనము చూపించేటటువంటి సాల్వేషన్కి చూపించే యాటిట్యూడ్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని మన బిహేవియరు ప్రజలతో కానీ పరిస్థితులతో కానీ ఉంటుంది. Okay, we are going somewhere. Listen, this is key.
అయితే మనం ఎలా సేవ్ చేయబడ్డామో, మనం ఎలా రక్షించబడ్డామో అనేది డిఫైన్ చేసేది నాలెడ్జ్. క్రీస్తు యేసునందు ఉండుట అంటే క్రీస్తును గురించిన నాలెడ్జ్ని బేస్ చేసుకొని మనం ఉంటాం. దాన్ని బట్టి ఫూలిష్నెస్ అని ఉంది. ఎంత ఫూలిష్నెస్ ఉంటే అంత కండెమ్ చేయబడతాము. So condemnation is nothing but foolishness. క్రీస్తు యేసునందు ఉండడం అంటే ఆయన గురించి ఎంత ఎక్కువగా తెలిస్తే అంతగా ఆయనలో నీవు పాతుకొని పోయి ఉన్నట్టు. అప్పుడు ఆ మాట మనము ఫూలిష్నెస్, తెలుగులో ఏమనుందా పదం? ఫూలిష్నెస్, వెర్రితనం.
వెరితనం.
Thank you, వెర్రితనము. అయితే సిలువను గూర్చిన వార్త, అక్కడ ఒక మాట రాశారు, సిలువను గూర్చిన వార్త అంటే సిలువ దేనికి సాదృశ్యము, దేని గురించి సిలువ అంటే ఆయన మరణమును గురించి. ఆయన మరణమును గురించి మనకి డెప్త్ నాలెడ్జ్ లేకపోతే అది ఫూలిష్నెస్గా తయారవుతుంది. Am I right on that one?
Yes.
Now, this is the key. Once again, read it, read it. Yeah, focus on the scripture, please.
There is therefore now no condemnation,
There is therefore now, ఇప్పుడు, no condemnation, no condemnation
no condemnation to them which are in Christ Jesus,
to them. ఎవరైతే క్రీస్తును కలిగి ఉన్నారో, క్రీస్తులో ఉన్నారో, క్రీస్తుని గురించి తెలిసిన వారు ఉన్నారో వాళ్ళకి శిక్ష అనేది లేదు.
who walk not after the flesh, but after the Spirit.
Look at that. Who walk not after the flesh. శరీరానుసారంగా నడిచిన వారు కాదు, కానీ ఆత్మానుసారంగా నడిచేవారు. Wow.
For the law of the Spirit of life in Christ Jesus hath made me free from the law of sin and death.
We'll deal that part next week. Before that ఒక ఫౌండేషన్, దానికి ఒక ఫౌండేషన్ వేయాలి. మళ్ళీ ఒకసారి.
Verse 2. For the law of the Spirit of life
For the law of the spirit of life, that is the law.
in
ఈ law spirit of the life, life కంటే ఒక జీవమును ఇచ్చేటటువంటి ఆత్మకి ఉన్నటువంటి లా. నేను ఇంతకుముందు స్కూల్లో ఉన్నప్పుడు చెప్పాను ఈసారి మనం law. Okay, it's a spirit of life ఈ లా పేరు.
life
ఈ లా వచ్చి అంటే ఈ ధర్మశాస్త్రం ఆత్మ సంబంధమైన జీవమిచ్చేది ఆత్మ సంబంధమైనటువంటి ధర్మశాస్త్రం అనే ఒక నియమము వచ్చి ఎక్కడి నుంచి విడిపించింది?
hath made me free from the law of sin and death.
From the law sin and death.
The law of sin, death.
దేని నుంచి విడిపించిందంటే సిన్ అండ్ డెత్. ఈ లా మనము అనుభవిస్తున్నటువంటి లా ఒకటి ఉంది, ఒక చట్టం ఉన్నది. ఆ చట్టములో సిన్ ఉన్నది, ఆ చట్ట ప్రకారము మరణం ఉంది. వాటి నుంచి విడిపించింది. అయితే విడిపించడానికి ముందు డెత్ నుంచి విడిపించాలన్నా, రెండోది సిన్ నుంచి విడిపించాలన్నా, ఆ రెండింటిని ఆధారం చేసుకుని, ఆ రెండు దేన్ని ఆధారం చేసుకొని బ్రతుకుతున్నాయి అంటే ధర్మశాస్త్రం. సో ఇప్పుడు ఇమీడియట్గా ఒక ఎస్తేరు గ్రంథంలో ఒక మాట ఉంటుంది. యూదులందరినీ చంపివేయాలని ఒక రాజముద్రతోటి ఒక చట్టము బయలుదేరుతారు, జీవో పాస్ చేస్తారు. అప్పుడు ప్రజలందరూ కూడా, అంటే యూదులు మాత్రమే చంపాలి, ప్రపంచ దేశాలు ఎక్కడెక్కడ చెదురున్నారు. ఇమీడియట్గా ఆ తర్వాత మనకు తెలుసు, తను ఫాస్టింగ్ చేస్తారు, తర్వాత ప్రేయర్ చేస్తారు, రాజు యొక్క సన్నిధికి వెళ్తారు. తర్వాత స్టోరీ అంతా కూడా రివీల్ చేస్తుంది ఎస్తేర్ గారు. అప్పుడు యూదులని చంపాలి అని అంటే ముందు వెళ్ళిన ఈ రాజముద్ర కంపల్సరీ అందరినీ చంపాలి, అది చట్టం. అప్పుడు వాళ్ళకు వచ్చేది మరణము, చట్టం అలానే ఉంటుంది. ఆ ఎస్తేర్ ఎప్పుడైతే చెప్పిందో స్టోరీ, ఇమ్మీడియట్గా రాజు ఆ చట్టాన్ని రద్దు చేయలే. ఆ చట్టాన్ని రద్దు చేయలే. దాన్ని రద్దు చేయడానికి ఇంకొక చట్టాన్ని రూపించాడు. ఇది రద్దు చేయబడాలి అంటే యూదులను ఎవరైనా ముడితే ముట్టకూడదు, చంపకూడదని ఇంకొక చట్టాన్ని దాని మీద తయారు చేశారు. అప్పుడు ఈ చట్టం వచ్చి ఏం చేసిందంటే పాతగా అంటే చంపాలన్న చట్టాన్ని ఆపేసింది. అలాగే సిన్ అండ్ డెత్ అనే దానికి ఒక లా అనేది ఒకటి ఉన్నది, ధర్మశాస్త్రము. దాన్ని ఆపాలి అంటే, దాన్ని తీసేయాలంటే ఇంకొక లా రావాలి. దాన్ని ఏమన్నారంటే జీవమునిచ్చేటటువంటి ఆత్మ సంబంధమైన లా, నియమం, the spirit of life.
Spirit of life. Life.
అది లా. దేవుడు లైఫ్కి, డెత్కి ఎలాగైతే సిన్నికి డెత్కి ఒక చట్టం ఎలా ఉందో, జీవమునకు కూడా ఒక చట్టం ఉంది. సో జీవమునకు జీవాన్ని ఇచ్చే చట్టం ఏదైతే ఉందో అది తీసుకొచ్చి దేవుడు సిలువలో ఇంపోజ్ చేశాడు. అప్పుడు ఆ యొక్క సిన్ అండ్ డెత్ సస్పెండ్ అయింది. ఎలా సస్పెండ్ అయిందంటే, ఒక శరీరంలో ఒక మనిషి యొక్క ఆత్మ వెళ్ళిపోతే ఈ బాడీ ఎలా అయితే యూస్లెస్ అవుతుందో, అలాగే పాపమును ధర్మశాస్త్రం, పాపమును మరణము, ఈ రెండింటికున్నటువంటి ప్రాణము ధర్మశాస్త్రము, ఆజ్ఞ.
Death.
దాన్ని తీసి సిలువలో దేవుడు కొట్టినప్పుడు అవి రెండు కూడా డెడ్ బాడీగా అయిపోయినాయి. Hope you are getting right. So now నా చిన్న ప్రశ్న, సిన్ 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 చేస్తే దేవుడికి ఏంటి problem? Okay, this is brilliant question. Sin చేస్తే, నేను సిన్ చేస్తే దేవుడికి ఏంటి ప్రాబ్లం? సిన్ చేస్తే ఎవరికి నష్టం మీరు చెప్పాలి. ఏమండి, అగ్ని మండుతుంది, మనం చేయి తీసుకుపోయి అగ్నిలో పెట్టాం, ఎవరికండి నష్టం చెప్పాలి కదా.
మనకి బాడీ మనకి
ఇప్పుడు సిన్ చేసినోడికి నష్టమా, సిన్ చేయని వారికి నష్టమా? పాపం చేసిన వాడికి నష్టం ఎక్కువ ఉంటుందా, చేయని వాడికి ఎక్కువ ఉంటుందా నష్టము?
చేసింది.
చెప్పాలి. చేసిన వారికి. ఇప్పుడు పాపం చేసిన వ్యక్తి కదా శిక్ష అనుభవించేది. ఈ స్క్రిప్చర్ ఏమంటుందంటే, ఇప్పుడు క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష లేదు. రిమెంబర్, అంటే ఇక్కడ శిక్ష ఎవరు అనుభవించినట్టు? యేసు ప్రభువారు. ఈ స్టోరీ అంతా పక్కకు పెడదాం. బట్ నేను పాపం చేస్తే నాకు నష్టం జరుగుతుందని తెలిసిన తర్వాత నేను కదా నష్టపోయేది, అప్పుడు దేవుడు ఎందుకు బాధపడడం? సో సిన్ చేస్తే ఎవరికి ఎక్కువ నష్టము? 3:16 జాన్లో ఏమనుందంటే, God loved,
Love for God so loved the world.
దేవుడు లోకమును, not human beings, not human beings, కేవలం మనుషులు మాత్రమే దేవుడు లవ్ చేయలే. He love the world అని ఉన్నది, which created by him. అంటే ఎఫెక్ట్ అయిన క్రీచర్స్, క్రియేషన్ మొత్తం కూడా ఎఫెక్ట్ అయిపోయింది, ఎన్వైర్న్మెంట్స్ అన్నీ కూడా డిస్ట్రాయ్ అయిపోయినాయి. అయితే సిన్ చేస్తే నష్టం ఎవరికంటే చేసిన వాడికి నష్టం ఎక్కువ ఉండాలి. అప్పుడు సిన్ జరిగిన తర్వాత, అంటే పాపము అనేది ఒకటి జరిగిన తర్వాత, నేను లాస్ట్ వీక్ చెప్పాను, పాపము అనగా ఏంటి అంటే దేవుణ్ణి కోల్పోవడమే పాపము, అంతకన్నా ఏమీ లేదు. సిన్కి డెఫినేషన్ ఏమన్నా ఇవ్వాలంటే దేవుణ్ణి, నేను చెప్తున్నా మళ్ళీ, తాగడము, కొట్లాడడము, గొడవలు పడ్డము, బూతులాడడం, ఇవన్నీ result of dead body. Dead body యొక్క నేచర్ అది, చనిపోయిన వాడి యొక్క నేచర్ అది. ఎందుకు చనిపోయావంటే సిన్ అని చెప్పాలి. అప్పుడు సిన్ ఎందుకు వచ్చిందో కూడా చెప్పాలి అప్పుడు. సో సిన్ ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే అప్పుడు ఇవన్నీ నథింగ్. మన శర్మం దీని మీద ఉండాలి. సో ఇప్పుడు సిన్, నేను సిన్ చేస్తే నష్టం నాకు కదా, పాపం నేను చేస్తే నాకు నష్టం కదా, నాకు ఎక్కువ నష్టం ఉండాలి కదా. మరి నువ్వెందుకు హెవెన్ని దిగి భూమి మీదకి రావాల్సి వచ్చింది? నష్టం మానవుడిగా దేవుడిగా? That is the love of God.
Yes
That is how God love world.
yes.
Did you see? ఎవరు నష్టపోయారు ఎక్కువ మీరు చెప్పాలి.
దేవుడు.
దీనికి నేను సింపుల్ అండర్స్టాండింగ్ తీసుకొస్తాను. మన ఇంట్లో మన పిల్లలు తప్పు చేస్తే, ఇన్ the sense వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ చేయి తీసుకుపోయి ఫైర్లో పెడితే ఎక్కువ ఎవరు బాధపడతారో మీరు చెప్పాలి. చిన్నపిల్లలు వాళ్ళు తీసుకుపోయి సడన్గా కింద పడ్డాడు, ఎవరు ఎక్కువ బాధపడతారు చెప్పండి?
Parents.
Obviously parents.
Parents.
But చిన్న పిల్లోడు ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడో రోడ్డు మీద ఎవరిదో పేరెంట్స్ జరిగిన స్టోరీ చెప్తాను. మామూలుగా పేపర్లలో అప్పుడప్పుడు చూస్తాం, అయ్యో అటు పోయి నీళ్ళల్లో పడి చనిపోయాడు, లేదంటే అటు పోయి కన్నుకు దెబ్బ తగిలింది. అప్పుడు పేరెంట్స్ ఏమని ఫీల్ అవుతుంటారు? జీవితాంతము వీడు గుడ్డేడుగానే ఉంటాడా, జీవితాంతము వీడి కాలు ఇరిగే ఉంటుందా అని ఎక్కువ ఎవరికి బాధ ఉంటుంది?
పేరెంట్స్.
వాడు పెద్ద ఎదిగి 30-40 సంవత్సరాలు ఇచ్చిన తర్వాత అప్పుడు వాడికి తెలుస్తూ ఉంటుంది, నా పేరెంట్స్ నన్ను కాపాడినా బాగుండు, ఆ రోజు నాకు ఇట్లా జరిగిందని చెప్తారు. ఎప్పుడైనా నన్ను అబ్జర్వ్ చేశారా? నా ముక్కు మీద కూడా ఒక మచ్చ ఉంటుంది, అంత క్లోజ్గా ఎప్పుడు రానిచ్చిన మనాల రిలాక్స్. కానీ చిన్న మచ్చ ఉంటుంది నాకు. చిన్నప్పుడు మా ఇల్లు కడుతున్నారు, కడుతున్న టైంలో మా నాన్నగారు రాడ్లు ఏమంటారు ఐరన్ రాడ్లు కట్ చేస్తుంటే ఇలా పట్టుకున్నాను నేను. పట్టుకుంటే అవి కట్ చేస్తున్నా ఇట్లా, లాస్ట్కి చిన్న ముక్క మిగిలింది అంతే. దాన్ని ఇట్లా పట్టుకోమన్నాడు, అటు ఇటు పట్టుకున్న మధ్యలో ఇట్లా దాన్ని కట్ చేస్తున్నాడు. ఇది వదిలేయనంటే సడన్గా నేను వదిలేసిన, అది కొట్టగానే పైకి ఎగిరింది. దాన్ని అట్లే చూస్తున్నా, అది వచ్చి ముక్కు మీద పడ్డది, తెగిపోయింది ఇట్లా ముక్కు మొత్తం ఇట్లా తెగిపోయి ఇట్లా ఆఫ్ అయిపోయింది, హాఫ్ ఇంచ్ దిగిపోయింది. అప్పుడు టెండర్ ముక్కు, అది 3వ తరగతో ఏమో 2వ తరగతో నేను అప్పుడు అమ్మ నాన్న బాధపడుతున్నారు, అమ్మో ఇంకో కంట్లో పడలేదు, అమ్మో కంట్లో పడలేదు. ఎవరికి నష్టం ఎక్కువ? పేరెంట్సే. That's how God love the world. So నష్టం, పాపం చేస్తే ఎవరికి ఎక్కువ నష్టం జరిగింది చెప్పాలి?
దేవుడు.
దేవుడికి. అందుకనే he came down. Now let's go to Adam and then close. Now look at this. అయితే ఇంకా దీని డెప్త్గా మనము స్టడీ చేస్తే, సిన్ చేస్తే నష్టం ఓకే, అయితే దేవుడికి నష్టం జరిగిందని మనకు తెలిసింది ఇంతవరకు. Am I right on that one?
Yes.
Hello, మనం కలిసి నడుస్తున్నాం కదా ఈ వాక్యంతో.
Yes.
నా లిసన్, దేవుడికి నష్టం జరిగిందని అర్థమైంది, ఓకే, నాకంటే ఎక్కువ దేవుడికే నష్టం జరిగితే ఏ రూపంలో జరిగింది? నాకు నష్టం జరిగిందంటే పలానా కోటి రూపాయలు పోయినాయని చెప్పాలి. నాకు నష్టం జరిగిందంటే దేవుడికి ఇప్పుడు నష్టం జరిగితే ఏ రూపంలో దేవుడికి నష్టం జరిగింది? దేవుడికి ఈ సిన్ని ఇవన్నీ వదిలిపెట్టు, ఇవన్నీ కాదు దేవుడికి కావాల్సింది. Something he lost. Loss అనేది దేవుడు భరించడు, అది దేవుడు పోగొట్టుకున్నది. Now this is the key.
Jesus. ధర్మశాస్త్రము ఆజ్ఞ వచ్చి పాపానికి ప్రాణం పోసినట్టున్నది. ఓకే, So sin అనేది అంతకుముందు ఎగ్జిస్టెన్స్లో ఉన్నది, ఆల్రెడీ అంతకుముందు సిన్ ఉన్నది, కానీ అది ప్రాణము లేనిదిగా ఉన్నది.
Yes.
దానికి లైఫ్ లేదు, దానికి కెపాసిటీ లేదు, దానికి రూపము, దానికి అంటే ప్రాణం పోసింది ఆజ్ఞ. దేవుడు ఆజ్ఞ ఈ పండు తినొద్దయ్యా అన్నాడు. అంటే ఈ వ్యక్తి పండు తినగానే, now listen, this is the loss. ఈ పండు తినగానే వ్యక్తి ఈ పండు తినగానే ఇమ్మీడియట్గా ఈ మాట ఉంది, there is no therefore there is no condemnation in Christ Jesus.
No condemnation.
యేసుక్రీస్తు నందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదు. నా ఇమ్మీడియట్గా పండు తినగానే అతనికి ఫస్ట్ అతను కోల్పోయింది గ్లోరీ. ఏమనంటే ఏమనుంది Galatians, we fall short from the glory of God.
Glory of God.
దేవుని మహిమను పొందలేక మనము పడిపోతున్నాము అని ఉన్నది. No, this is the key, this is the key, the life time settlement, this one key.
Romans 3:23.
Thank you.
For all have sinned
For all have sin.
and come short of the glory of God.
Now tell me, what is sin? Separation from God. దేవుణ్ణి పోగొట్టుకోవడం సిన్. మనం ఏం తప్పు చేసాం, ఏం చేసామని ఇవన్నీ అవన్నీ కూడా వచ్చిన పరిణామాలు, కాన్సిక్వెన్సెస్ అవన్నీ కూడా అవి పట్టించుకోవద్దు.
Consequences.
వాటిని బేస్ చేసుకుంటే నీకు కండెమ్నేషన్ వస్తుంది. మనం ఎక్కడ శిక్షకి బాగా కండెమ్ చేసుకుంటాం, ఖండించుకుంటూ ఉంటాం? ఎక్కడ మనం చేసే డైలీ యాక్టివిటీస్ మనల్ని ఇబ్బంది పెడతాయి. అది కాదు నిన్ను ఇబ్బంది పెట్టాల్సింది. దేవునికి ఏదైతే నష్టం జరిగి దేవుణ్ణి ఇబ్బంది పెట్టిందో అది నీకు తెలిస్తే దాని నుంచి బయటకు వస్తే ఇవన్నీ nothing. Am I right? That one?
Yes, relationship.
Yes. So he lost, Adam lost the glory. Glory is nothing but the relationship with God. దేవునితో ఉన్న మంచి సంబంధము ఆడముకి పోయింది. దేవుడితో ఉన్న రిలేషన్షిప్ ఎప్పుడైతే పోయిందో నష్టం ఎక్కువగా దేవుడికి జరిగింది. అయితే ఏ రూపంలో జరిగింది అన్నది ప్రశ్నగా మిగిలింది. దేవుడికి నష్టం జరిగింది, అయితే ఎలా జరిగిందంటే, ఎందుకు జరిగిందంటే సిన్ చేశాడు. Okay, this is the key. Listen, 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 I'm close. Sin చేయగానే ఒక ఇంజెక్షన్ ఇస్తే నీలో కొన్ని బిహేవియర్స్ వస్తాయి.
ఉదాహరణకి అన్నం తింటే నీకేమనిపిస్తుంది? మా కడుపు నిండింది, now relax. Water తాగినాం, you feel like now I'm able to stand. సరే, మనం తీసుకున్న ప్రతి ఆహార పదార్థాలు కానీ మనం తీసుకున్న ప్రతిది కూడా మనకు ఒక నేచర్, మనకు ఒక హెల్ప్ చేస్తుంది లోపల. ఉదాహరణకు ఒక చికెన్ పీస్ తిన్నాం అనుకో, ఏం ఫీలింగ్ ఉంటుంది నీకు? ఆ చికెన్ పీస్ నీకు ఫీలింగ్ ఇస్తుంది, కడుపు నిండిందంటే ఒకటి, ఇంకోటి కొన్ని విటమిన్స్ ఇస్తుంది. అలాగే సిన్ ఎంటర్ అయిన తర్వాత సిన్ కూడా ఒక నేచర్ ఉండి ఉండాలి. That is the attitude of the sin. That's my title. Sin ఒక యాటిట్యూడ్ని తీసుకొస్తే సిన్ చేసినందుకు దేవుడికి బాధ లేదు. మళ్ళీ వినండి, అందుకని ఈరోజు నువ్వు సిన్ చేసినా నీకు శిక్ష అనేది లేదు, యేసుక్రీస్తులో ఉన్నావు కాబట్టి.
Yeah.
అయితే ఏంటి దేవుడికి నష్టం కలుగ చేసింది అంటే సిన్ కాదు దేవుడికి నష్టం కలుగ చేసింది. ఆల్ these years, ఇన్ని సంవత్సరాలు మనం విన్నది సిన్నే అని. But I come today to tell you something is new. Sin కాదు, సిన్ కాదు దేవుడిని బాదర్ చేసింది. అలాగై ఉంటే కయ్యన్ సిన్ చేశాడు, చంపేశాడు. కానీ ఇమీడియట్గా ఎక్కడికి వచ్చాడు? దేవుడి దగ్గరికి.
దేవుని దగ్గర.
అతనికి ఏమైనా శిక్ష వచ్చిందా? లేదు. But why Adam? Why Adam? ఎందుకు? Now listen, Adam sin చేయగానే సిన్ అనేది ఎప్పుడైతే ఒక మనిషిలోకి ఎంటర్ అయింది అంటే దేవుడితో నాకు రిలేషన్షిప్ పోయిందని ఎంటర్ అయిందో ఆ థాట్, ఇమీడియట్గా ఆ సిన్, ఆ డ్రగ్, ఆ సిన్, ఆ ఆల్కహాల్, అంటే సిన్ అనేది ఒక ఆల్కహాల్ అనుకో, అదొక బిహేవియర్ పుట్టిస్తుంది. తాగినోడు తాగకముందు ఎలా ఉన్నాడు, తాగిన తర్వాత ఎలా ఉన్నాడు అంటే ఏం జరిగిందని వీడికంటే వీడు తాగిండు అంటాడు. తాగిన ఆల్కహాల్ అలా వాడికి బిహేవియర్ ఇచ్చింది. అలాగే సిన్ ఎంటర్ అయినందుకు ప్రాబ్లం లేదు, ఇంట్లో భర్త తాగొచ్చినందుకు ప్రాబ్లం లేదు, తాగొచ్చి కొడుతున్నందుకు ప్రాబ్లం భార్యకి. వాడు తాగినందుకు పెద్ద ప్రాబ్లం ఏం లేదు ఆమెకి. నువ్వు తాగు ఏమన్నా తిరిగి ఎక్కడన్నా తిరిగి కానీ వచ్చి తిని పడుకో, కానీ వచ్చి నన్ను కొట్టక, నా ఈ పగల కొట్టక అని అంటారు. అలాగే సిన్కంటూ ఒక యాటిట్యూడ్ ఉంది. సిన్ నష్టం దేవుడికి జరిగింది. ఎలా జరిగిందంటే సిన్ ఎంటర్ అవ్వగానే ఒక మనిషిలోకి ఇమ్మీడియట్గా ఆ సిన్ను దేవుడి నుంచి దూరం చేయడం మొదలుపెట్టింది.
Yes, yes.
You can clap hands for Jesus. That's why Adam hid himself in the bush. ఇప్పుడు చెప్పండి, సిన్ చేసినందుకు ప్రాబ్లం కాదు, సిన్ తీసుకొచ్చిన యాటిట్యూడ్ నేచర్ ఏదైందంటే దేవుడి నుంచి పారిపో అని చెప్పింది అది. సో ఒక మనిషి కండెమ్ చేయబడ్డానికి ఒకే ఒక్క రీజన్, ఒక మనిషి తప్పు చేసినప్పుడు ఏం ఫీల్ అవుతాడంటే గిల్టీగా ఫీల్ అవుతాడు. గిల్టీగా ఫీల్ అయ్యి దేవుడికి దగ్గరికి రావడం బదులు దేవునికి దూరం చేస్తుంది కాబట్టి నష్టం వాడికి కాదు నాకని దేవుడు దిగి వచ్చాడు.
Did you see the love of God? This is how God love the whole world. He love the whole world. ప్రతి నేచర్ కూడా దేవుని నుంచి పారిపోతుంది. ఏమంటే మీ ఇంట్లో నేను చూసి, మీ ఆయన చూసి, మీ పిల్లల్ని చూసి పారిపోతుంటే ఇంట్లో వాళ్ళందరూ నీకేమనిపిస్తుంది? తప్పు చేసిన వాళ్ళు పారిపోతుంటే నష్టం ఎవరికి? లవ్ చేసిన వాళ్ళకి. ఎవరైతే అందట?
Yes.
అప్పుడు ఏంటి నా పిల్లల్ని నా దగ్గర నుంచి దూరం చేస్తుంది అని అంటే, ఇప్పుడు కోర్టులలో అప్పుడప్పుడు భార్యాభర్తలు కేసులు అవుతుంటాయి. అమ్మ వద్దండి, నా పిల్లల్ని వాడి దగ్గర పెట్టనండి, ఆడు చంపేస్తాడు, కొట్టేస్తాడు, ఆడు తాగి వస్తాడు, సరిగా ఫుడ్ పెట్టడు. ఏం తీసేసింది? తాగినందుకు ప్రాబ్లం కాదు, తాగి వచ్చి సరిగా పిల్లల్ని చూసుకోడు. సిన్ని చేసినందుకు ప్రాబ్లం కాదు, సిన్ని చేసిన తర్వాత అది దేవుడి దగ్గర నుంచి దూరం చేస్తుంది. కాబట్టి దేవుడు వచ్చి ఏం చేశాడంటే, ఎందుకు వీడి సిన్ చేశాడంటే, నేను ఆజ్ఞ ఇచ్చిన, కానీ ఈ ఆజ్ఞ ఇచ్చినందుకు వాడు పాటించలేకపోతున్నాడు. కాబట్టి నేను ఒక పని చేస్తా, ఈ ఆజ్ఞ అనేది, లా అనేది తీసేసి నా love, I love the whole world. నేను నా ప్రేమను ఎలా చూపిస్తాను? Let me show to the people my love. అప్పుడు దేవుడే తనంతట తానుగా శరీరధారికి భూమి మీదకి వచ్చి, నేను మీకు అడ్డుగా ఉన్న ఒక పత్రాన్ని నేను తీసేస్తాను. ఇక జీవితంలో ఎప్పుడు కూడా మీరు నన్ను నమ్మి నాతో ఉంటే మీరు శిక్షకు ఫాలో అవ్వరు. కానీ గుర్తుపెట్టుకోండి, మీ కండెమ్నేషన్ ఫీలింగ్ వచ్చిన ప్రతిసారి గుర్తుపెట్టుకోవాలి, నా నుంచి దూరం పోవద్దు మీరు, నాలో అలాంటి బిహేవియర్ లేదు. So notice that you come back to me every time you feel like condemned. తప్పు చేసిన ఫీలింగ్ వచ్చిన ప్రతిసారి come closer to God. That gives energy to God. Amen?
Amen.
గట్టి చెప్పలు కొడదామా? That's the nature. That's the nature of the sin. That's the nature of the sin. ఒక మనిషి జీవితకాలం అంతా కూడా బందీ అయి ఉన్నది సిన్లో కాదు, దాని నుండి వచ్చేటటువంటి attitude. The nature sin gives you, leaves you an attitude, and with that you are not coming to God. దేవుడి దగ్గరికి రావడం కాదు, దేవుని దగ్గర నుంచి పారిపో అని చెబుతుంది. అది దేవుడికి నచ్చలేదు. అప్పుడు వచ్చి దేవుడు ఏం చేశాడు? ఈ సిన్ బతికుండబట్టే కదా, అంటే ఈ పాపం చేయబట్టే కదా మనిషి ఎంత ఫీల్ అవుతున్నాడు. కాబట్టి ఇప్పుడు నేనేం చేస్తానంటే ఈ లాని నేను తీసేస్తా, సిన్ అండ్ డెత్ అనే లాని నేను తీసేసి లైఫ్ అనే లా పెడతా. సో జీవితకాలం అంతా శిక్షా విధి లేకుండా మీరు కండెమ్నేషన్ లేకుండా బ్రతకవచ్చు. You never feel like condemn. అలాగని ఇంటికి పోయి మన భార్యను కొట్టలేము. That's the law of life.
That's the law of life. So now you live a life, a Christ lived life. అది దేవుడు నివసించిన జీవితం అది. So today go home and partake the sacrament at home. Next week I will prepare a sacrament here. Okay, now notice that. చెప్పండి, దేవుడికి సిన్ చేసినందుకు ప్రాబ్లం, ఎందుకంటే ఆడమ్ సిన్ చేశాడు, దేవుడి నుంచి పారిపోయాడు. కానీ కయ్యిన్ సిన్ చేశాడు, దేవుని దగ్గరికి వచ్చాడు. Am I right on that one?
Yes.
So what gives joy to the Lord? Come, let us reason together. A serious matter. దేవుడికి సిన్ కాదు, సిన్ నుండి వచ్చేటటువంటి బిహేవియర్ దేవుని దగ్గర నుంచి బయటికి తీసేస్తుంది. ఒక ఇంట్లో నుంచి ఏం వెళ్ళగొడుతుంది? నేనే ఉన్నా, నేనే ఒక ఫాదర్గా, నా పిల్లలు నా దగ్గరికి రావట్లేదు, వెళ్ళిపోతున్నా, పారిపోతున్నా అంటే వద్దు. మనం మంచోళ్ళమే, కానీ మన నుండి వచ్చేటటువంటి యాటిట్యూడ్ ఏం చేస్తుందంటే ప్రజల్ని దూరం చేస్తుంది. సో ప్రజలు ఎందుకు దేవునికి దూరంగా వెళ్ళారు? ప్రజలు దేవునికి దూరంగా ఎందుకు వెళ్ళారంటే సిన్ వల్ల కాదు, సిన్ ఇచ్చే బిహేవియర్ వల్ల దేవుడికి నష్టం ఎక్కువ జరిగింది. So he loved us. We thank God for that. Jesus loved us, and definitely God has an attitude. దేవుడికి కూడా ఒక యాటిట్యూడ్ ఉంది. Then we'll see next week. Okay, I bless you. Thank you so much. You are blessed. Amen. Thank you.